Uravakonda పట్టణంలో శనివారం సాయంత్రం జరుగుతున్న చంద్రబాబు రా కదలిరా సభకు రాయదుర్గం నియోజకవర్గం నుండి పదహైదు వేల మంది టీడీపీ నాయకులు, కార్యకర్తలు తరలి వెళ్లారు. నియోజకవర్గ వ్యాప్తంగా ఐదు మండలాల నుంచి మాజీ మంత్రి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు కాలువ శ్రీనివాసులు, జెడ్పీ మాజీ చైర్మన్ పూల నాగరాజుల ఆధ్వర్యంలో వేలాది మంది పార్టీ శ్రేణులు శనివారం మధ్యాహ్నం వాహనాల్లో భారీగా తరలి వెళ్లారు. తమ అభిమాన నేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని మరోసారి ముఖ్యమంత్రిగా చూడాలన్నదే తమ ఆశయమని, అందుకే స్వచ్ఛందంగా లక్షల మంది ప్రజలు స్వచ్ఛందంగా కలిసి కదలి వస్తున్నట్లు, ఆయన సభకు తరలి వస్తున్నట్లు జెడ్పీ మాజీ చైర్మన్, టీడీపీ వాల్మీకి సాధికార సమితి రాష్ట్ర కన్వీనర్ పూల నాగరాజు తెలియజేశారు. అనంతపురం జిల్లాలో వైసీపీ ప్రభుత్వం నిలిపివేసిన పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేసేందుకోసం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరగబోయే సంక్షేమ పథకాల గురించి చంద్రబాబు ఆ సభలో భరోసా ఇచ్చే అవకాశం ఉందని పూల నాగరాజు ఈ సందర్భంగా తెలియజేశారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఉరవకొండ రా కదిలి రా అనే కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. ఈరోజు అనంతపురం పార్లమెంటులో ఉన్న లక్షలాది మంది కార్యకర్తలు, మరి ఈ ప్రాంతం ఉన్న ప్రజలు అందరూ కూడా ఆయన చూడడానికి, ఆయన మీటింగ్ని సక్సెస్ చేసేదానికి ఈ ఏడు నియోజకవర్గాల్లో ఉన్న ప్రతి నాయకుడు కూడా కష్టపడ్డారు. అందరూ కూడా ఈరోజు లక్షల మంది ఆడ జన సమీకరణ అవుతా ఉంది. ఆ మీటింగ్ సక్సెస్ చేయాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం.